హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి హెయిర్ ఫాల్ కంట్రోల్ కోసము ఒక ఆయిల్ అయితే ప్రిపేర్ చేశానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక హెయిర్ ఫాల్ కంట్రోలే కాకుండా డాండ్రఫ్కి, అలాగే ఇప్పుడు పిల్లల్లో చాలామందికి వైట్ హెయిర్ అనేది వస్తుంది కదా, పిల్లలకి మనం చిన్న వయసు నుంచి ఇలాంటి ఆయిల్స్ కనుక మనం పెడుతూ ఉన్నామంటే వాళ్ళకి వైట్ హెయిర్ అనేది రాదు, అలాగే హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకోబోయే ఆయిల్లోకండి ఆవాలు అయితే రెండు స్పూన్లు అయితే తీసుకున్నాను. అలాగే ఇందులోకి మెంతులు కూడా టూ స్పూన్స్ అండి, అంటే చిన్న స్పూన్ తోటి రెండు స్పూన్లు అయితే తీసుకున్నాను. మనం తీసుకునే ఆయిల్ క్వాంటిటీని బట్టి ఇవి తీసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోవాలన్నమాట. మిక్సీలో వేస్తే మనకి న్యాచురల్ అనేది ఉండదు కాబట్టి నేను ఇలా అన్నీ కూడా రోట్లోనే రెడీ చేసుకున్నానండి. ఇలా అంటే మనకు కొంచెం ఆ ఫ్లేవర్ అనేది వస్తే చాలు. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా వేసి మెత్తగా దంచుకోవాలండి. నేను ఒక పది రెమ్మల వరకు అయితే తీసుకున్నాను. నేను ఇవి కాడలతో సహా వేసి దంచానండి. కాడలతో సహా వేయండి, చాలా బాగుంటుంది. కరివేపాకుని ఇంకా కొంచెం ఎక్కువగా అయినా వేసుకోవచ్చు, దీనికి క్వాంటిటీ అయితే ఏం లేదు. కరివేపాకు వేసుకోవడం వల్ల మన హెయిర్ అనేది అంటే కొంచెం లైట్గా గ్రే ఉన్న ఈ ఆయిల్ని మనం రెగ్యులర్గా వాడామంటే ఆ గ్రే హెయిర్ కూడా మనకి కొంచెం బ్లాక్గా కనిపిస్తుంది. అందువల్ల కరివేపాకు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇవన్నీ కూడా మొత్తం మూడు బాగా కలిసేలాగా బాగా దంచుకోవాలి. ఈ విధంగా వస్తే చాలండి. మనం మిక్సీలో వేసుకుంటే న్యాచురాలిటీ అనేది ఉండదన్నమాట. అందుకోసమని నేను ఇవన్నీ కూడా రోట్లోనే రెడీ చేసుకున్నాను. ఇవన్నీ దంచడం కష్టం అనిపించిన వాళ్ళు మిక్సీలో అండి, అంటే మరి మెత్తగా పేస్ట్ లాగా చేయకుండా కొంచెం నూకలాగా మిక్సీలో గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ఐరన్ బాండి పెట్టుకోండి. ఐరన్ బాండి లేకపోతే మీరు ఏ స్టీల్ దాంట్లోనైనా చేసుకోవచ్చు. ముందుగా నేను వేసిన ఆయిల్ కొబ్బరి నూనె అండి. నేను ఒక కప్పు తీసుకున్నాను. అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు ఆముదం వేసుకోవాలి. అలాగే మరొక హాఫ్ కప్పు నువ్వుల నూనె వేసుకోవాలి. నేను ఈ కప్పుతో మెజర్ చేసుకున్నాను కదా, మీరు ఏ కప్పుతోనైనా మెజర్ చేసుకోవచ్చు. ఏ కప్పుతో తీసుకున్నా సరే ఒక కప్పు కొబ్బరి నూనె, హాఫ్ కప్పు ఆముదం, హాఫ్ కప్పు నువ్వుల నూనె తీసుకోవాలి. ఇలా ఒక్క నిమిషం నూనె వేడైన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా ఇందులో వేసి, ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసేయాలి. స్టవ్ అయితే సిమ్లోనే ఉంచండి. ఒక ఐదు నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది. ఇది స్టార్టింగ్లో ఏంటంటే కొంచెం నురగ వస్తుంది అనమాట, పైకి పొంగులాగా వస్తుంది. అలా ఏం కంగారు పడద్దు, కొంచెం లోతుగా ఉండేది గిన్నె తీసుకోండి, అది పైకి నురగలాగా వస్తుంది అనమాట. మరుగుతున్న కొద్దీ తగ్గిపోతుంది. ఇలాగే ఒక ఫైవ్ మినిట్స్ మరగనివ్వాలి బాగా. ఈ ఆయిల్లోకి నేను కరివేపాకు అలాగే ఆవాలు మెంతులు వేసాను కదండి. కావాలంటే మీరు వేపాకు కూడా వేసుకోవచ్చు. అంటే వేపాకు ఎందుకంటే మనకి ఏమైనా తలపైన యాక్నే పింపుల్స్ కానీ, అంటే చిన్న చిన్న కురుపుల్లాగా వచ్చి ఎలర్జీ లాగా ఉంటుంది కదా, స్కాల్ప్ అనేది ఏదైనా డ్యామేజ్ అయినా కూడా బాగా పనిచేస్తుంది అనమాట. మీరు వేపాకు కూడా వేసుకోవచ్చు. నేను ఈ ఆయిల్స్ అన్నీ కూడా నేను మిల్లు దగ్గర తెచ్చుకున్నానండి. ఇవి షాప్లో కొన్నవి కాదు, డైరెక్ట్ మిల్లు దగ్గర రెడీ చేసి తెప్పించుకున్నాయి అనమాట. అన్ని న్యాచురల్ ఆయిల్స్ ఇవి, ఆముదం కానీ అలాగే కొబ్బరి నూనె, నువ్వుల నూనె. మనం ఇది ఎక్కువ క్వాంటిటీలో కూడా రెడీ చేసి పెట్టుకోవచ్చు అండి రెగ్యులర్గా యూజ్ చేసుకుంటే.
నేను ఇప్పుడైతే కొంచెమే రెడీ చేశాను. అది అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఫ్రెష్గా రెడీ చేసుకుంటాను. ఇప్పుడు మనకి ఆయిల్ మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇక దీన్ని బాగా చల్లారనివ్వాలి. మనం ఈవినింగ్ కనుక అంటే నైట్ టైం కనుక రెడీ చేసుకున్నట్లయితే మార్నింగ్ ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా మనం ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే అసలు ఏం పాడవదండి, ఎన్ని రోజులైనా ఉంటుంది ఆయిల్. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది, మనకి చాలా బాగా పనిచేస్తుందండి. ఇది హెయిర్ ఫాల్ కంట్రోల్ చేస్తుంది, అలాగే డాండ్రఫ్ ఉన్నా పోతుంది. మెంతులు వేసుకున్నాం కదా, చాలా బాగా పనిచేస్తుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మనం ఇంకా ఇవి వేస్తే చాలు, వేరే ఏం అవసరం లేదు. మీకు కావాలంటే అంటే మీకు స్కాల్ప్ ప్రాబ్లమ్ని బట్టి మీరు వేపాకు అయితే వేసుకోవచ్చు. ఈ మధ్య పిల్లలకైతే ఎక్కువ టీనేజ్ పిల్లలకైతే వైట్ హెయిర్ రావడము, హెయిర్ వచ్చేసి అంటే చిట్లిపోయినట్లు రావడం, చాలా డ్యామేజ్ అవుతుంది, గ్రే హెయిర్ వస్తుంది. వాళ్ళు రకరకాల డైలు వాడుతూ ఉంటారు కదా. ఈ ఆయిల్ కనుక వారానికి ఒక్క రోజైనా సరే అప్లై చేసుకున్నారంటే మీ హెయిర్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. ఈ ఆయిల్ని మనం ఒక హెయిర్కే కాకుండా ఫేస్కి కూడా మసాజ్ లాగా చేసుకోవచ్చు. ఇట్లా రౌండ్ సర్కిల్గా చేసుకోవచ్చు అంటే చాలా బాగా ఉంటుంది. మన ఫేస్ మీద ఏదైనా డెడ్ స్కిన్ ఉన్న, పింపుల్స్ అట్లాగా ఉన్నా కూడా పోతాయి అన్నమాట. అంత బాగా పనిచేస్తుంది ఆయిల్. ఈ ఆయిల్ని మన హెయిర్కి అప్లై చేసుకునేటప్పుడు ఇలా మనం కాటన్ తోటి ఆయిల్లో ముంచి కాటన్ తోటి ఇలా రౌండ్ సర్కిల్లో మెయిన్ ఏంటంటే రూట్స్కి అప్లై చేసుకోవాలి. మనం ఈ ఆయిల్ని పై పైన పెట్టి అంత వేస్ట్ చేయొద్దండి, మెయిన్ స్కాల్ప్కు అప్లై చేసుకోవాలి. ఇట్లా కాటన్ బాల్స్తో కానీ లేకపోతే ఎవరి హెల్ప్ అయినా తీసుకొని మనం మసాజ్ లాగా చేసుకోవాలి. నా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.